హాయ్ అందరికీ నమస్తే. ఇప్పుడు డేట్ వచ్చి 18, ఇప్పుడు శుక్రవారం. ఇప్పుడైతే టైము 8:30 అవుతున్నది. ఇప్పుడు వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు సెలవు ఉంటుంది కదా, ఎక్కువ అవుతుంది. ఎన్ని గంటలకు వస్తారే?
11 అవుతుంది, 11, 12.
సరే, ఇప్పుడైతే తానం అయింది, తినాలి. తినేసి ఇప్పుడు నారాయణఖేడ్ పోవాలి. నారాయణఖేడ్లో కొద్దిగా పని ఉన్నది. గేట్ దిగి వచ్చా తాగాలి. బాబా ఏం చేసినవి, మేము ఎంత చేసినా కూడా నా యూట్యూబ్ పైసల నుంచి ఎప్పుడు వేస్తారు?
ఇంట్లో పెట్టినప్పుడు చెప్దాం. ఎవరు పెట్టినాక ఏదో చేసేటట్టున్నాడు.
ఏం లేదు, ఎప్పుడు పెడతావు మీరు?
బీరులో పెట్టి చేసింది పెట్టి వేసుకోనికి బీరో.
తబలైనా పేటైనా చదువు రానే రాసి ఉంటాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు. నువ్వు ఇవన్నీ ఇంత మంచి చేస్తాం కదా. ఇగో మొత్తం పర్రెలు వస్తున్నాయి చౌకోట్లు.
వస్తాయి కదా.
ఈ ఎండకు జల్దీని వస్తాయి ఇగో పర్రెలు.
అది నీడకు తీసుకొని ఫిట్ చేస్తే రావు, పర్రెలు రావు. ఆడ పెడితే పర్రెలు వస్తాయి.
ఈ ఎండక లేకపోతే ఏమిటి?
ఎండకేమో.
ఇది ఏంది ఇది?
బిట్లది మొత్తం పీస్ వచ్చినాక ఇక మనకు కూడా అంతాడు. ఇవన్నీ ఇవి బొంబాయి మూలలు కొడితే ఇవి బాధలు పలిగిపోతాయి మామ. స్క్రూ ఫిట్టింగ్ మన ఫస్ట్ హోల్ కొట్టాలి. హోల్ కొట్టిన బిట్టు 10 mm బిట్టు కొడితే అప్పుడు సెట్ అవుతుంది. ఇంకేం ఇలా పని ఏమున్నది? ఇగో ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉండొచ్చు. నాలుగా? మూడు జతలు, మూడు బెడ్రూమ్లకు.
ఫిట్ చేయడం అల్యూమినియంది. అబ్బే, దేవుని కాడ కొట్టిన చూసినావా? ఆడే తిన్నది. ఇది తీన్ చార్ది బాగుంటది అబ్బా. వారం వారం పేమెంట్ కోసం వచ్చినాం కట్ల మిషన్లకి. మా సేట్ ఏమో లైన్ మీద పోయిండు, ఇప్పుడు ఏమో పైసలు కావాలి. అక్కడ చెప్తున్నా వాడు వాని బాధ వానికి.
ఇక పేమెంట్ ఎత్తున్నారు కోటన్న గారు. ఇక్కడ మా ఎడ్డు మేస్త్రి, ఏమనిపిస్తుంది మీ పేమెంట్ ఎత్తినందుకు?
వారే వాళ్ళ భక్తికి ఎక్కడి నుంచో వస్తున్నారు. ఎక్కడి నుంచి, అక్కడెక్కడ జహీరాబాద్ నుంచి, బీదర్ నుంచి, గుడ్ ఫ్రైడేకి మెదక్ చర్చికి పాదయాత్ర.
మెదక్ చర్చి. అవు.
ఎవరు భక్తి వాళ్ళది, ఏం చేయాలి చెప్పు. అడిగినాక యేసు కనపడతాడు. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుంటారు. ఈరోజు గుడ్ ఫ్రైడే.
ఈ రోజా గుడ్ ఫ్రైడే?
ఈరోజు గుడ్ ఫ్రైడే, అందుకే సెలవు ఇచ్చినారు మాకు.
అందుకోసమే చాలా అరే అందుకు చాలా మంది వచ్చారు, మొత్తం నడుచుకుంటూ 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 వస్తారు. అరే
అరే యవనస్తులు, వృద్ధులు, మావ నరసింహుడు ఎప్పుడు క్లిక్ అవుతాడు కానీ పర్లేదు, వాని కష్టానికి ఆ దేవుడు ఒక్క క్షణం ఆలోచించినా వాడు క్లిక్ అయిపోతాడు.
అంబేద్కర్.
మామూలు పొట్టెత్తుండిడా, కసునొక్కుతాడు, పొట్టెత్తాడు, జిందగీ పాస్తుంది, పని నేరుస్తాడు.
ఇక్కడ
కానీ వానికి జస్ట్ లైక్ చేస్తారు పబ్లిక్ అంతా, జస్ట్ ఎంకరేజ్ చేయాలి వానికి, డిస్కరేజ్ చేస్తారు.
ఇప్పుడు ఐపీఎల్ కదా, అమ్మాయి అయితే దన్నుమని వస్తాయి వ్యూస్.
రైట్. మేల్కి ఫీమేల్కి దండి తేడా ఉంటుంది కాబట్టి నువ్వు కూర్చున్నాలే. చాలా అందరికీ గుడ్ మార్నింగ్. ఐపీఎల్లో ఈరోజు నాకు 1000 రూపాయలు వచ్చినాయి, చాలా సంతోషం.
5,000 పోయినప్పుడేమో ఏడ్చిన.
నా 5,000 అయినప్పుడు గోయిందా?
వీడియో ఇస్తున్నాడు.
పైసలు వచ్చిందట.
వచ్చినాయి, ఇప్పుడు పోయినాయి.
వచ్చినా?
టైం అయితే 10:50 అవుతున్నది. వాళ్ళు లేనప్పుడేమో ఈ టైం దాకా తింటాం, ఈ టైం తింటాం.
ఎప్పుడు తీసుకున్నావు?
3 నెలల తీసుకుని తగ్గింది. అవి ముగ్గురేనా సాములు సార్?
8 మంది.
8 మంది అయ్యారా? 41.
41 ఒక్కనే.
నువ్వు ఒక్కనే ఒకటి నేను చూసినాను అప్పుడు ముగ్గురం ఉంటే 41. నేను, Vikas, Chari, Chari sir daily life style తీసుకున్నా ఫోన్ మళ్ళీ.
తీసుకున్నావు. అనగడ పోతున్నావు, పోయేస్తున్నావా?
ఏ నారాయణఖేడ్ పోతున్నా, ఇట్లా మంచిగా చూద్దామని ఇట్లా.
ఓ డాక్టర్
పండుకొని పండుకొని స్వామి శరణం. పండుకో పండుకో. మామూలు ఎండ కొడుతుందా? అయ్యో నువ్వు చాలా బాగా చేస్తావు, అట్లానే దగ్గరికి వచ్చిన. అదే ఎక్కడ తాగామని తాగాలనిపిస్తావు, ఎక్కడ తాగుదాం అనుకున్నా.
నువ్వు ఎప్పుడు తాగినావు చాయ్?
మాల వేసినప్పుడు తాగలేనా?
మామూలు
సరే వచ్చిన అనుకుంటా. మాల తీసినాక 2 రోజులకు 3 రోజులకు తాగినా నేను. ఏం నడుస్తుంది పని ఇక?
ఏం లేదు, ఇదే సీజన్ 3 నెలలు అయిపోయింది, ఇంకో నెల.
ఇప్పుడే సీజన్ నీకు? జర ఇబ్బంది ఇబ్బంది ఉందన్న, జర కట్టుడు ఉన్నాయి. నారాయణఖేడ్ అయితే పోయి వచ్చిన, అనుకున్న పని అయితే కాలేదు. ఇక అట్లనే ఎస్వికే బట్టల షాప్కి పోయినా, చింటూ మాడలు కలిసిన, ఆయనతోటి మాట్లాడినా కొద్దిగా తినాలి, తినేసి ఇక అక్కడ ఇక్కడ గాలికి తిరగాలి.
ఉదయం నేను అసలు పంపిస్తాను, 4000 ఇస్తే తీసుకురా.
మొత్తం గెటప్ మస్తు చేసిండే మీ బావ. ఆ చెప్పులు దగ్గర ప్యాంటులు, జీన్స్ ప్యాంట్ ఒకటి వేస్తే అయిపోయాయి.
శాండిల్ శాండిల్ మారుతలేదు, చెప్పులు తెచ్చుకున్నాక శాండిల్ లేవా?
ఆ చెప్పులు కొడుకు చాలు.
ఇప్పుడు అంగల్లో చూద్దామంటే ఇక పొద్దుగాల వచ్చినా అప్పుడు దుకాణంలో తెలియదు ఎక్కువ. ఇంకా దుమ్మ కొట్టిన సేటు 2000 ఇచ్చు. మొన్న బుధవారం దుమ్మ కొట్టినా కదా నేను, అగ్గం పోయినా కదా, 2000 ఇచ్చిండు.
కొట్టద్దు అని చేయాలి. మస్తున్నది. నాడు పెద్ద మనిషి. మళ్ళీ ఓ కరెక్ట్ షర్ట్.
దుమ్మలు కొట్టినా పైసలు, దుమ్మలు కొట్టినా పైసలు పట్టుకున్నాడు. ఓకే.
పెళ్ళి ఏడుస్తాను అంట. మొత్తం అయితే ఇక పెళ్ళిలో అక్కడ ఇక్కడ తిరిగేసి ఇప్పుడు గేటుకి పోవాలి. మళ్ళీ తిరుగుడే తిరుగుడు ఇక పని లేకపోతే. ఇప్పుడైతే టైం అయితే 3 అవుతున్నది. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసి గాలి తిరిగిన. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసిన, హెడేక్ వస్తున్నది. చాయ్ బిస్కెట్. సాయంత్రం 5:30 అవుతున్నది. చింతపూతనా? ఓ ఏ వద్దు పాటు ఇప్పుడు సెలవు మాకు, రేపు పోవాలి. ఏం బాగారు పడినావా? వర్క్ లేదు నో. అందరు ఇక్కడ ఉన్నారు చూస్తే ఆడ ఎవ్వరు లేరు గుడి దిక్కు అని అనుకున్నా. లొల్లి వస్తే ఇక్కడ వచ్చిన. క్రికెట్ ఆడక చాలా రోజులు అవుతున్నది, అన్నీ వస్తాయి క్రికెట్.
ఏడా గుద్దానా షిఫ్ట్.
వా నమస్తే. వద్దు. ఎక్కడ పోలేవా? మొత్తం క్రికెట్ ఆడుతారు.
అంత ఆగంగా ఉన్నాను. అందరూ తెలుసురా, వీడియో తీస్తున్నా, నీకు ఒక్కని తెలియదు. బాగా నీకోసం అని మార్కెట్లో 3 గంటలు కూర్చున్నా, వీడియో ఎడిటింగ్ చేసిన.
ఈరోజు ఏమన్నా పెడుతున్నావా?
అబ్బో రాహుల్, వీళ్ళందరు క్రికెట్ ఆడితే మా ప్రభాకర్ మామ అయితే గోటీలు ఆడుతుండు. అవి ఫోన్ తెచ్చిండా మన మామ? సూపర్ మాట్లాడతావు నువ్వు. ముంగర క్వాలిటీ కొట్టది. అక్కడ వెనక కెమెరా అయితే బాగా వస్తుంది. నారాయణఖేడ్ పోయినా చాయ్ తాగి. సలాం అలైకుం మామ. కిజారే మామ. మొత్తం స్టేటస్ చూసుకుంటే సరిపోతుంది జీవితం మొత్తం. బాగున్నది ఇట్లా మంచిగా.